మొత్తానికి రవాణా వాహనాలకి పన్ను అయితే తగ్గించింది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని గ్రీన్ ట్యాక్స్ అంటారు ఈ తగ్గించిన పన్నుని. రాష్ట్రంలో ఇది కూడా నార్మల్ వెహికల్స్కి అయితే లేదు. సరుకు అలాగే ప్రజా రవాణా వాహనాలపై హరిత పన్ను గ్రీన్ ట్యాక్స్ రూపంలో ఉన్న భారాన్ని తగ్గిస్తూ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. వాస్తవానికి ఏటా గరిష్టంగా ఇరవై వేల వరకు హరిత పన్ను చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు దాన్ని సవరించి ఏడాదికి పదిహేను వందలు అంటే మూడు వేల రూపాయల చొప్పున రెండు స్లాబుల్లో వసూలు చేసేలాగా ఒక కొత్త విధానం అయితే తీసుకొచ్చింది. నిజంగా ఇది చాలా వరకు ఊరట. అంటే ఈ ట్యాక్సీలు నడుపుకునే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి ఎవరైతే ఉంటారో, అదే ఎల్లో కలర్ నెంబర్ బోర్డ్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఇది మంచి ఊరట అని చెప్పాలి. అయితే ఇక్కడ కీలకమైన అంశం సరుకు రవాణా అంటే లారీలు, వ్యాన్లు ఇవన్నీ, ప్రజా రవాణా బస్సులు, మినీ బస్సులు ఇవి ఏడేళ్ల తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందాలి అంటే ఏటా ఈ గ్రీన్ ట్యాక్స్ చెల్లించాలి. గతంలో ఈ పన్ను రెండు వందలు మాత్రమే ఉండేది. కాలం చెల్లిన వాహనాలను తగ్గించాలని దీన్ని పెంచుకునేలా కేంద్రం వెసులుబాటు ఇచ్చింది. దీన్ని ఆసరాగా తీసుకుని గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రాష్ట్రంలో హరిత పన్ను భారీగా పెంచింది. ఏడు నుంచి పదేళ్ల వాహనాలకు సగం త్రైమాసిక పన్ను విలువ, పది నుంచి పన్నెండేళ్ల నాటికి ఒక త్రైమాసిక పన్ను విలువ, అలాగే పన్నెండేళ్ళు దాటితే రెండు త్రైమాసిక పన్నుల విలువ చెల్లించేలా ఆదేశాలు అయితే జారీ చేసింది. దీంతో వాహనాల కేటగిరీ వాటి వయసు బట్టి కనిష్టంగా ఎనిమిది వందలు మొదలుకొని గరిష్టంగా ఇరవై వేల వరకు ప్రతి ఏడాది చెల్లించాల్సిన పరిస్థితి వచ్చేది. గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవైలో ఈ గ్రీన్ ట్యాక్స్ ఏడాదికి ఐదు కోట్ల వరకు రవాణా శాఖకు రాబడి. Jagan ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు కోట్లు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులో నూట రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రాబడి అయితే పెరిగిందట. మొత్తానికి ఈ వాహనదారుల గోడైతే ఉంది, కూటమి ప్రభుత్వం విని తగ్గించింది అనేది. ఏది ఏమైనా వాళ్ళందరికీ ఇది గుడ్ న్యూస్.